ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు అపోస్తలుడైన పౌలు థెస్సలొనీకయులో ఉన్న సంఘానికి రాసిన మొదటి ఉత్తరము 3వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. ఈ శ్రమల వలన ఎవడును కదిలింపబడకుండునట్లు మిమ్మును స్థిరపరచుటకును, మీ విశ్వాస విషయమై మిమ్మును హెచ్చరించుటకును మన సహోదరుడును క్రీస్తు సువార్త విషయములో దేవుని పరిచారకుడునైన తిమోతిని పంపితిమి. సెంటర్ ఫర్ డిసీజ్ కంట్రోల్ అనే సంస్థ వారు జరిపిన అధ్యయనంలో మరణానికి దారితీసే ప్రధాన కారణాల్లో నాలుగవది గాయపడటం లేక దెబ్బలు తగలటం అని తేలింది. ప్రతి సంవత్సరము అనేక లక్షల మంది ప్రమాదాలకు గురి అవుతున్నారు. వారి నిమిత్తము లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేయబడుతున్నాయి. వారు ఆ విధంగా ప్రమాదాలకు గురి కావటానికి వారి యొక్క అజాగ్రత్తే కారణం. వారు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే వారు ఆ ప్రమాదాల నుండి తప్పించుకోగలుగుతారు. అయితే వారు ఆ జాగ్రత్తలు తీసుకోవాలి అంటే వారికి కొన్ని హెచ్చరికలు అవసరం. ఉదాహరణకి రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్ గురించిన హెచ్చరిక ఉన్నప్పుడు ఆ స్పీడ్ బ్రేకర్ వల్ల ప్రమాదాలను మనం నివారించవచ్చు. అలాగే కొన్ని ప్రమాదకరమైన మలుపులను గురించి హెచ్చరించినప్పుడు ఆ మలుపుల్లో ప్రమాదాలను నివారించవచ్చు. ఈ విషయాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు మన సంఘాలలో తోటి విశ్వాసులను మనము హెచ్చరించటం వల్ల వారిని మనము ప్రమాదం నుండి తప్పించవచ్చు అని నేను అనుకుంటున్నాను. శరీర సంబంధమైన ప్రమాదాలతో పాటు ఆధ్యాత్మిక ప్రమాదాలు కూడా మనిషిని నాశనం చేస్తాయి. ఒక విశ్వాసి తప్పు సిద్ధాంతంలో చిక్కుకున్నప్పుడు మనము ఆమె లేక అతని గురించి ఇతరుల దగ్గర మనం విమర్శిస్తూ ఉంటాం. అతనికి ఏమైందో నాకు అర్థం కావట్లేదు, అతడు దేవుళ్ళో చక్కగా ఎదుగుతున్నాడని నేను అనుకున్నాను అని అతని గురించి లేక ఆమెను గురించి విమర్శనాత్మకంగా వ్యాఖ్యానిస్తూ ఉంటాం. అలా విమర్శించకుండా అతడు లేక ఆమె వెంబడిస్తున్న తప్పుడు సిద్ధాంతాలను గురించి స్పష్టంగా వివరించగలిగినప్పుడు లేక వాక్యమును బట్టి హెచ్చరించినప్పుడు వారు తమ యొక్క మార్గములను విడిచిపెట్టే అవకాశం ఉంటుంది. ప్రియులారా, ఈ చదవబడిన లేఖన భాగంలో అపోస్తలుడైన పౌలు థెస్సలొనీకయులో ఉన్న సంఘాన్ని వారు కదిలింపబడకుండా, అస్థిరులు కాకుండా హెచ్చరించుట కొరకై తిమోతిని వారి మధ్యకు పంపించాడు. ఈనాటి దినాల్లో నదులకు వరదలు వచ్చే సమయంలో ప్రమాదపు హెచ్చరికలను ప్రభుత్వం వారు జారీ చేస్తుంటారు. 1వ హెచ్చరిక, 2వ హెచ్చరిక, 10వ హెచ్చరిక.
అలా ఆ హెచ్చరికలను బట్టి ప్రమాదము యొక్క పరిస్థితిని ప్రజలు తెలుసుకొని సురక్షిత ప్రాంతాలకు వెళ్తారు. ఈ మధ్య కాలంలో విజయవాడలో జరిగిన వరదల్లో అనేక మంది తమ ఆస్తులను, తమ ప్రాణాలను పోగొట్టుకోవడానికి గల కారణము ప్రభుత్వము వారిని హెచ్చరించలేకపోవటం. ప్రభుత్వం హెచ్చరించగలిగితే కొన్ని ప్రాణాలు దక్కేవి, అనేక మంది కొన్ని వస్తువులను సురక్షిత ప్రదేశాలకు తీసుకెళ్లి కాపాడుకునేవారు. గనుక హెచ్చరికలు అనేవి ప్రమాదంలో చిక్కుకోకుండా మనలను కాపాడతాయి. ఈ మాటలు వింటున్న నా ప్రియ వీక్షకులు కూడా ఆధ్యాత్మికంగా పసిబిడ్డలైన వారు పాపంలో పడినప్పుడు వారిని గూర్చి మనము విమర్శించటం కాకుండా వారి యొక్క ఆధ్యాత్మిక శారీరక అవసరతలను గుర్తించి వారిని సున్నితంగా హెచ్చరించినప్పుడు మనపై వీరు శ్రద్ధ చూపిస్తున్నారు, మనలను గురించి వీరు కేర్ తీసుకుంటున్నారు అని వారు అనుకొని మన హెచ్చరికల ద్వారా వారు సరిచేసుకుని దేవునిలో స్థిరపడే అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఆధ్యాత్మిక ప్రమాదాలను నివారించే హెచ్చరికను గురించి మాతో మాట్లాడారు. తుఫాను వస్తున్నప్పుడు హెచ్చరికలు ఎలాగైతే ఇస్తారో అలాగే మేము కూడా ఆధ్యాత్మిక ప్రమాదాల విషయంలో హెచ్చరికలు చేసి సంఘాన్ని సంరక్షించే బాధ్యతలను మేము కూడా వహించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.